Hi hello viewers, welcome back to the my channel village pilla 24. Friends, ఇప్పుడైతే చూడండి పొలం దగ్గర అయితే వచ్చున్నాను. 10 రోజుల ముందు ఈ పొలంలో వరి వేయడానికి విత్తనాలు వడ్లు అయితే చల్లారు. సో ఆ రోజు అయితే మీకు వీడియో తీసి చూపించాను కదా, ఎలా చల్లుతారు ఏంటి అనేది. ఇంకా ఆ రోజు తర్వాత 1 వీక్కి మళ్ళీ గడ్డి మందు అయితే స్పేర్ చేశారు. స్పేర్ చేసేటప్పుడు కూడా మీకు వీడియో అయితే తీసి పెట్టాను. నెక్స్ట్ మా తమ్ముడు అయితే పొలం దున్నుతూ ఉన్నాడు కదా, సో అప్పుడు కూడా నేను videos అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోయి ఉంటే చూడండి. సో ఈ రోజుకి వచ్చేసి నారు పోసి 13 డేస్ అయితే అయింది, 13 రోజులు. సో 10 రోజులకైతే ఈ నారుకి యూరియా గునుకులు అయితే చల్లాలి. సో 13 రోజులకైతే ఈరోజు చల్లుతూ ఉన్నారు ఫ్రెండ్స్. కొన్ని పనుల వల్ల చల్లలేదు. సో ఈరోజు అయితే ఒక మనిషిని అయితే పిలిపించి ఈ 9 ఎకరాల నారు మొత్తానికైతే గునుకులు యూరియా అయితే మందు కలిపేసి చల్లుతూ ఉన్నారు. మా తమ్ముడు అయితే అందిస్తూ ఉంటే సో చల్లే అతనైతే చల్లేస్తూ ఉన్నారు. సో పొలం దగ్గర చూడండి మొత్తం ఎల్లో ఎల్లోగా వచ్చేస్తుంది నారుకి. మొన్న వీడియో అయితే పెట్టాను కదా గడ్డి మందు స్పేర్ చేస్తున్నారని. సో ఆ గడ్డి మందు వచ్చేసి గాలికైతే ఎగురొచ్చి నారు మీద అయితే పడినట్టుంది. అందువల్ల కొంచెం నారు అయితే ప్రాబ్లం వచ్చింది. సో మళ్ళీ ఓకే అయిపోతుంది అని చెప్పాడు మా తమ్ముడు అయితే. ఏం ప్రాబ్లం లేదులే మళ్ళీ బతికేస్తుంది అని చెప్పాడు. సో మొత్తం చూడండి ఫ్రెండ్స్, 9 ఎకరాల నారు, 9 బస్తాలు. సో 6 ఎకరాలు వచ్చేసి మా పొలాలకి, నెక్స్ట్ 2 ఎకరాలు వచ్చేసి మా బాబాయ్వి, 1 ఎకరా వచ్చేసి ఇంకా మా అత్తమ్మది. మొత్తం 9 ఎకరాల నారు ఇదైతే 9 బస్తాలు. సో పర్వాలేదు ఫ్రెండ్స్, బాగానే వచ్చింది నారైతే, చూడడానికైతే బాగుంది. మా తమ్ముడైతే ఒకరోజు అయితే రోటావేటర్తో అయితే దున్నేశాడు పొలం మొత్తం. ఇంకొకడే వచ్చేసి నీళ్లు పెట్టేసి కేజీలు పెట్టి నాగళ్ళతో అయితే దున్నాడు. ఇంకా ఈరోజు వచ్చేసి పెట్రతో అయితే దున్నుతూ ఉన్నాడు పొలాలు మొత్తము. సో 4 డేస్ నుంచి లీవ్ అయితే పెట్టుకొని డ్యూటీకి వెళ్లకుండా ఇంకా పొలం పనులు అయితే చూసుకుంటా ఉన్నాడు. ఈ రోజుకి పెట్ర అయితే కొట్టడం అయిపోతుంది. ఇంకొక 13 డేస్ 14 డేస్కి అంతా నారైతే వేసేస్తారు, పెరికిచ్చి పొలాలు మొత్తం అయితే ఇంకా నారైతే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా నారు వేసేటప్పుడు కూడా videos అయితే ఖచ్చితంగా తీసి పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. సో అప్పటి వరకు మీరైతే నా ఛానల్లో videos అయితే వాచ్ చేస్తూ ఉండండి. ఇంకా నా videos చూడాలి అనుకుంటే మీరైతే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి videos చేయాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేస్తూ ఉండండి. నేనైతే మా తమ్ముడు మా నాన్న ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చేసారు ఇక్కడికి. ఇంకా టిఫిన్ అయితే తీసుకొచ్చాను, దోశలు అయితే వేసుకొని తింటారని టిఫిన్ అయితే తీసుకొచ్చాను.
చూడండి, ఇంకా మందంతా చల్లేసి పొలాల్లో ఇంటికైతే వెళ్తూ ఉన్నారు. మా తమ్ముడైతే తీసుకెళ్ళి వదిలేసి రావడానికైతే వెళ్తూ ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, పొలాలు మొత్తంలో అయితే నీళ్ళు అయితే వదిలేసున్నారు. సో ఈ విధంగా నీళ్ళు అయితే పెట్టుకుంటూ పెట్ర అయితే కొడతా ఉన్నాడు మా తమ్ముడు. ఈ రోజుకైతే ఫినిష్ అయిపోద్ది పెట్ర కొట్టడం. ఇంకా నారు వేసే రోజు పెట్ర అయితే కొట్టేసి ఇంకా నారు అయితే వేసేస్తారు. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఎవరమ్మా? ఎవరు?